రాష్ట్రంలో 2 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నట్లయితే మనకు సమాచారం అవుతుంది. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలకు అవకాశం ఉందో మనతో వివరించేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. సో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలు ఉన్నాయా లేదా ఆయన తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ చూడండి, మనం నిన్న మొన్న చూసినట్లయితే కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి.
నమస్తే.
సో రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది వాతావరణం?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి వాతావరణ సూచికలు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం నిన్నటి వరకు కొనసాగుతున్నటువంటి అల్పపీడన ప్రాంతం బంగాళాఖాతంలో ఏదైతే ఉందో ప్రస్తుతం ఈరోజు కూడా అదే ప్రాంతంలో ఈ యొక్క అల్పపీడనం అనేది కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇది వాయువ్య అలాగే పశ్చిమ బంగాళాఖాతంలో కొనసాగుతూ ఇటు ఉత్తర ఆంధ్రప్రదేశ్ అలాగే ఒడిశా తీరం గుండా ఇది కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. రానున్న 2 రోజుల్లో కూడా ఇది వాయువ్య దిశగానే కదిలే అవకాశం కూడా ఎక్కువగా అనిపిస్తుంది. దీనికి అనుసంధానంగా చూసుకున్నట్లయితే ఒక ఉపరితల చక్రవాకం కూడా కొనసాగడం వల్ల ఈ యొక్క ఉపరితల ఆవర్తనం కూడా చూసుకున్నట్లయితే సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తులో వ్యాపించి ఇది ఎత్తు పెరిగే కొద్దీ కూడా దక్షిణం వైపు వంపు తిరిగి ఉండడం వల్ల మనకి రాష్ట్రానికి అంటే తెలంగాణ రాష్ట్రానికి రానున్న 4 రోజులు కూడా భారీ వర్షాలు, ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు, రేపటి నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.
సార్, ఏ జిల్లాలకు భారీ వర్షాలు ఉన్నాయి, అతి భారీ వర్షాలు ఉన్నాయి?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు సుమారు 4 జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆదిలాబాద్, నిర్మల్, అలాగే చూసుకున్నట్లయితే సిద్దిపేట, రంగారెడ్డి ఈ యొక్క జిల్లాలకు భారీ వర్ష సూచనలు అనేవి ఈరోజు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే 4 జిల్లాలు మినహాయించి మిగిలిన జిల్లాలన్నింటిలో కూడా కొన్ని జిల్లాల్లో ఎల్లో కలర్ హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఆదిలాబాద్, నిర్మల్, సిద్దిపేట, రంగారెడ్డి జిల్లాల్లో ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే పశ్చిమ జిల్లాలుగా ఉన్నటువంటి నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లోనూ, నల్గొండ, సూర్యాపేట్, నాగర్ కర్నూలులో కూడా భారీ వర్ష సూచన అనేది కనిపిస్తూ ఉంది. ఇంకా కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాలలో కూడా భారీ వర్ష సూచనలు అనేవి కనిపిస్తుంది. ఈవెన్ సిటీ పరంగా కూడా చూసుకున్నట్లయితే ఇటు హైదరాబాద్ అలాగే మేడ్చల్, మల్కాజ్గిరిలో కూడా ఉదయం నుంచి మనకి మేఘకృతమైనటువంటి వాతావరణం కనబడుతుంది కాబట్టి ఈరోజు కూడా సిటీకి కూడా భారీ వర్ష సూచన అనేది జారీ చేయడం జరిగింది.
అంటే హైదరాబాద్ మట్టుకు ఈవినింగ్ వరకు ఏమైనా చేంజ్ చేస్తారు? ప్రెసెంట్ అయితే ఇందాక కూడా వర్షం కురిసింది. సో సాయంత్రం ఏమైనా హెవీ రెయిన్కి అవకాశం ఉందా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే సిటీ పరంగా చూసుకున్నట్లయితే మనకి ఒక 2 సెంటీమీటర్ల వర్షం కురిసినా కూడా వరద తీవ్రతను తలపిస్తుంది కాబట్టి మనకున్నటువంటి వాతావరణ సూచికల ప్రకారం కూడా ఈరోజు కొంచెం భారీ వర్ష సూచన అనేది కనిపిస్తుంది కాబట్టి భారీ వర్ష సూచన అంటే ఎల్లో హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. సో చూసుకున్నట్లయితే మధ్య మధ్యలో తీవ్రత కూడిన జల్లులు అలాగే క్రమేపీ చినుకులు అనేవి పడే అవకాశం కూడా కనిపిస్తుంది కాబట్టి ఈరోజు భారీ వర్ష సూచన అనేది సిటీకి ఇవ్వడం జరిగింది.
సార్, మనం చూసుకున్నట్లయితే అల్పపీడనం కొనసాగుతుందన్నారు, దీని ప్రభావం ఎక్కువ ఏ రాష్ట్రంపై ఉంది అంటే?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ప్రస్తుతం పశ్చిమ అలాగే వాయువ్య దిశగా కదలాడి ఇటు ఛత్తీస్గఢ్ అలాగే ఒడిశా, ఇంకా ఆంధ్ర తీరం గుండా ప్రయాణించే అవకాశం కూడా రానున్న 2 రోజులు కనిపిస్తుంది. కాబట్టి ఇటు తీరం ప్రాంతంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో పాటు తెలంగాణ రాష్ట్రం మీద కూడా దీని యొక్క ప్రభావం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం రానున్న 4 రోజులు కూడా తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా భారీ వర్ష సూచన అనేది జారీ చేయడం జరిగింది.
సార్, అంటే మనకి ఇప్పుడు దాదాపు రైనీ సీజన్ ఎండ్కి వస్తున్నాం. లాస్ట్ ఇంకా 10-15 డేస్ అయితే మనకు రైనీ సీజన్ ఎండ్ అవుతుంది. సో ఈసారి మీరు అనుకున్నట్లే వర్షం కురిసిందా రైనీ సీజన్?
ఒక విధంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం నమోదైన వర్షపాత గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే ఒక విధంగా జూన్లో మనకి ఆశాజనకంగానే వర్షపాతం అనేది నమోదైంది. ఒక విధంగా చూసుకున్నట్లయితే మనం డెఫిషిట్తో మనం జూన్ నెలని ముగించామని చెప్పాలి. 23% మనకి లోటు అనేది కనిపించినప్పటికీ కూడా జూలై వచ్చేసరికి ఈ లోటు అనేది కొంచెం భర్తీ అయినప్పటికీ కూడా 5% అనేది లోటు అనేది కనిపించింది జూలై నెల చివరి వచ్చేసరికి. ఆగస్టుకి వచ్చేసరికి మొదటి వారం మనకి ఆశాజనకంగా వర్షపాతం అనేది తీవ్రతతో లేనప్పటికీ కూడా వచ్చినప్పటికీ కూడా మనకి సెకండ్ వీక్ నుంచి తరచుగా మనకి ఇంటెన్స్ అంటే తీవ్రతతో కూడిన జల్లులు కూడా మనకి వచ్చాయి. 13 నుంచి 18 దాకా వచ్చినటువంటి వర్షం అనేది చాలా తీవ్రతతో పాటు నష్టాన్ని కూడా మనకి ముఖ్యంగా రైతులకు చాలా నష్టాన్ని కలుగజేసిందని చెప్పాలి. అలాగే చూసుకున్నట్లయితే మనకి చూసుకుంటే 27, 28న వచ్చినటువంటి యొక్క తీవ్రత కూడిన వర్షం ముఖ్యంగా మనకి కామారెడ్డి ప్రాంతంలో కూడా కామారెడ్డి, మెదక్ యొక్క ప్రాంతంలో ఎక్కువగా దాని యొక్క తీవ్రత అనేది ప్రభావం అనేది కనిపించింది. ఇక్కడ పొలాలు, పంట పొలాలు అనేవి కూడా శాతం ఆల్మోస్ట్ మనకి ఒక మొక్క మొలకెత్తే దశలో ఉన్న పంట కూడా చాలా తీవ్రంగా నష్టపోయిన పరిస్థితులు కూడా కనిపించాయి. అంటే ఒక విధంగా చూసుకున్నట్లయితే తీవ్రతతో కూడిన జల్లులు అనేవి మనకి ఉన్న సగటుకి మనం వచ్చామనే చెప్పాలి. ఒక ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే గణాంకాల ప్రకారం మనం మెరుగ్గానే ఉన్నాము. ఒక విధంగా 23% రాష్ట్రంలో వర్షం యొక్క శాతం అనేది పెరిగిందనే చెప్పొచ్చు. సగటు కంటే కూడా 23% అధికంగా మనకి వర్షపాతం ఉన్నప్పటికీ కూడా కొన్ని జిల్లాలు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా చూసుకుంటే జయశంకర్ భూపాలపల్లిలో మనకి 4% లోటు అనేది కనిపిస్తుంది. అలాగే పెద్దపల్లిలో 17%, ఇంకా చూసుకున్నట్లయితే నిర్మల్లో 24%, అలాగే నల్గొండలో మనకి 20% లోటు అనేది కనిపిస్తుంది. ఇంకా పెద్దపల్లిలో కూడా 17% లోటు అనేది కనిపిస్తుంది. అధిక మొత్తంలో వర్షం వచ్చిన జిల్లాలు కనుక చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు అనేది 10వ స్థానంలో ఉంది అని చెప్పొచ్చు. నాగర్ కర్నూలులో సుమారు 78% వర్షపాతం అనేది అధికంగా ఈసారి నమోదైంది. అలాగే చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్లో కూడా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా దక్షిణ తెలంగాణ అంతా కూడా ఒక విధంగా అధిక మొత్తంలో వర్ష పాతం అనేది నమోదైందని కూడా చెప్పొచ్చు.
సార్, మనం చూస్తున్నాము కామారెడ్డిలో అత్యంత భారీ వర్షం కురిసింది. ఆ పరిస్థితులు ఈ 1 వీక్ 2 వీక్స్లో ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తీవ్రతతో కూడినటువంటి జల్లులు అనేవి ప్రస్తుతం అల్పపీడనం అనేది ఎప్పుడైతే తీవ్రత పెరుగుతుందో ఆ సమయంలో మనకి ఎక్కువగా ఉంటుంది. సో కామారెడ్డిలో వచ్చేసరికి ఏంటంటే మనకి తీవ్రతతో కూడిన జల్లులు అనేవి 42 సెంటీమీటర్లు 27న నమోదైతే 28వ తారీఖు వచ్చేసరికి 23 సెంటీమీటర్ల వర్షపాతం అనేది నమోదైంది. అంటే అత్యంత తీవ్రత కూడిన వర్షపాతం అనేది 2 రోజుల వ్యవధిలో మనకి రావడం వల్ల తీవ్ర నష్టం అనేది ఈ యొక్క కామారెడ్డి ప్రాంతంలో వాటిల్లిందనేసి చెప్పొచ్చు.
సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఈ ఋతుపవనాల తిరోగమనం అంటే వెనక్కి వస్తున్నాయి అనుకోవచ్చా ఈ టైంలో?
ఒక విధంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనకున్నటువంటి వాతావరణ సూచికల ప్రకారం కూడా ఇటు రాజస్థాన్ పశ్చిమ రాజస్థాన్ నుంచి క్రమేపీ యొక్క నైరుతి ఋతుపవనాలు ఉపసంహరించుకుంటున్నాయి. ఈ 15వ తారీఖు సెప్టెంబర్ నుంచి అటు ఉత్తర రాష్ట్రాల నుంచి క్రమేపీ పురోగమించుకునే అవకాశం కనిపిస్తుంది. మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి సుమారు మనకి అక్టోబర్ సెకండ్ వీక్లో మనకి ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు అనేవి పూర్తిగా రాష్ట్రం నుంచి సంహరించుకుంటాయని కూడా చెప్పొచ్చు.
మనకు త్వరలో ఈశాన్య ఋతుపవనాలు వస్తాయి. సో ఎట్లా ఉంటుంది మన రాష్ట్రం మీద ప్రభావం ఏమైనా ఉంటుందా?
సర్వసాధారణంగా ఈ ఈశాన్య ఋతుపవనాలు అనగానే మనకి ఏంటంటే ఎక్కువగా దక్షిణాది రాష్ట్రాల మీద ప్రభావితం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఉత్తరాది రాష్ట్రాల కంటే కూడా దక్షిణాది రాష్ట్రాల్లోనే ఈశాన్య ఋతుపవనాల్లో ముఖ్యంగా ఇటు రాయలసీమ కానీ, కోస్టల్ ఆంధ్రప్రదేశ్ కానీ, ఈవెన్ తెలంగాణ కూడా మంచి వర్షం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ తమిళనాడు, ముఖ్యంగా తమిళనాడు తీసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాల్లో తమిళనాడు ఏదైతే ఈ యొక్క మౌంటైన్ షాడో ఎఫెక్ట్ ఏదైతే ఉందో ఆ ఎఫెక్ట్ నుంచి కొంచెం ఫ్రీ అయ్యి ఈ ఈశాన్య ఋతుపవనాల్లో మనకి ఎక్కువ వర్షపాతం నమోదయ్యి ఆ వర్షపాతం కూడా వాళ్ళు ఈ యొక్క పంటలు పండించడానికి కానీ పాడి పంటలకు ఎక్కువగా ఈ యొక్క వర్షాధారమైనటువంటి ఆ వాటర్ను ఉపయోగిస్తుంటారు. కాబట్టి ఈ యొక్క ఈశాన్య ఋతుపవనాలు అనేవి ముఖ్యంగా తమిళనాడు, రాయలసీమ ఏరియాస్కి ఎక్కువగా లాభం చేకూరుస్తూ ఉంటుంది. వీటితో పాటు ఇటు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అటు కోస్ట తీర బెల్ట్ కానీ, అలాగే తెలంగాణ మన రాష్ట్రానికి కూడా ఈ యొక్క ఈశాన్య ఋతుపవనాల్లో ఈ యొక్క ఎక్కువ లబ్ధి పొందుతూ ఉంటాం.
Okay, thank you sir. చూశారు కదా, ఈరోజు 4 జిల్లాలకు వాతావరణ శాఖ Arrange Alert జారీ చేసింది. ఆదిలాబాద్, నిర్మల్, రంగారెడ్డి, సిద్దిపేట ఈ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ధర్మారావు గారు చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.